పదేళ్లలో ఒక్క వాగ్దానం నెరవేర్చలేని నేతలు ఇప్పుడు వరంగల్ అభివృద్ధి గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందని ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అన్నారు. హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న RationCard, ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియలో ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని స్పష్టం చేశారు.
మీ అందరికీ, మీ అందరు మాకు బయట ఎవరో సాక్ష్యాలు సబూతులు అవసరం లేదు. మీ అందరి సమక్షంలోనే జరిగిన వాస్తవాలని మేము ముందుంచడానికి మరోసారి వీరు, ఎందుకంటే ఇవి అన్ని ఎట్లాగూ డిమానిటేషన్లో చెల్లని రూపాయలు, ఎగిరిపోయిన రూపాయలు ఇవి, వీటితోటి మీరు పని కూడా లేదు. కానీ మరి వాస్తవాలను అంబేద్కర్ గారు చెప్పినప్పుడు ఎప్పుడూ లైవ్లో ఉంచకపోతే అబద్ధాలు నిజమయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మరోసారి మేము ముందుంచటానికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వదిలిపెట్టిన తర్వాత, బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఉద్యమాల పేరట శవాల మీద పేలాలు ఏరుకున్న అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఇన్నాం ఎవని పాలాయరా తెలంగాణ అనే దాని మీద కూడా ఇన్న రోజులున్నాయి. వాటన్నిటిని తీసుకొచ్చి మీ ముందు డిస్ప్లే చేయటానికి ఏర్పాట్లు చేసిన వాస్తవానికి అవి కొన్ని సిస్టంలో లాక్ అయ్యి దాంట్లోకి వెళ్ళి ఓపెన్ అవ్వట్లేదు. మీ అందరికీ దాంట్లో కూడా మీరు అందరు చాలామంది ఉన్న దాంట్లో 90% పాల్గొని ఉన్నారు. అలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదా హనుమకొండ జిల్లాకు? ఎవరే ఇక్కడ మంత్రి అంటే ఎవరు ఉండే చూడు, సారే గారు సారే గారు అని వ్యంగ్యంగా ఎగతాళి చేసినట్టు తెలంగాణ ఉద్యమానికి బాటగట్టి అప్పుడు పార్టీల సొంతం ఉన్న వరంగల్ మీటింగ్ పెట్టినప్పుడు తెలంగాణ దానికి సారథ్యం వహించేది సారన్నే ఆ రోజులల్లో. అలాంటి వానికి తెలంగాణ ఉద్యమకారుని పేరే తెలియనట్టు వ్యంగ్యంగా మాట్లాడిన రోజులు మర్చిపోలే. అప్పుడు కొండా సురేఖ గారిని, ఇక్కడ వినయ్ భాస్కర్ గారిని గెలిపియండి, సొంత డబ్బులతోటి రాష్ట్ర ఖజానాతోటి అండర్ గ్రౌండ్ తీసుకొస్తా అన్న వ్యక్తులు వీళ్ళు, మర్చిపోలే. ఇంకా ఇక్కడ ప్రతిదీ కూడా ఎన్నో వాగ్దానాలు చేసిపోయినారు, అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. త్వరలో మళ్ళీ మీ అందరికీ కూడా ప్రతి మీడియా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకు నేను సిస్టమ్కి వెళ్ళి డౌన్లోడ్ చేసి పంపిస్తా తప్పకుండా. ఎన్నో వాగ్దానాలు చేసిపోయారు. ఇక్కడ కూర్చొని కళ్ళు తాగి ఇది చేద్దాం, ఇది డబుల్ బెడ్రూమ్, కాళ్ళు ఎక్కడ, చేతులు ఎక్కడ, ఇవన్నీ చెప్పిపోయిన అన్నీ మర్చిపోలే కదా. 10 ఏళ్ళల్లా మీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చిండ్రా? ఏది కొద్దిగా గొప్ప చేసి దాన్ని కూడా ముక్కలు ముక్కలు చేసే. KG to PG లేదు.